చేయబడిన సభలో మీరు ఎక్కువగా ఎవరిని ఇష్టపడతారు మీ హీరోస్ ఎవరు సినిమా హీరోలు సినిమాలో పనిచేసే వాళ్ళు మీ హీరోలా మీ తల్లిదండ్రులు మీ హీరోలా దేవుడు మీ హీరోనా అని అడిగితే చిత్రం ఏంటో తెలుసా సినీ యాక్టర్లే మా హీరోలు అని పదమూడు శాతం పెడితే మా అమ్మే మా మా నాన్నే మాకు హీరో అని మూడు శాతం పెడితే దేవుడు అనే స్థలానికి వచ్చేసరికి జీరో ఒక్కరు కూడా మాకు దేవుడు కావాలన మూడో తారీఖు ఐదో తారీఖు ఇది జరిగిందండి రెండు రోజులు గడిచేయలేదు పక్కన పట్టణం తగలబడి పక్కన పట్టణం తగలబడి దేవుడిచ్చే ప్రతి దాన్ని ఉచితంగా అనుభవిస్తూ పీల్చే గాలి ఎవరి భిక్ష తినే ముద్దన్ను ఎవరి భిక్షా నీ శరీరంలో ఉన్న ప్రతి అవయం ఎవరి భిక్ష నీ రూపురేఖలో ఎవరి భిక్ష నీ రాసిగా రంధ్రాలలో ఊపిరి ఉందంటే అది దేవుని దానం కదా దేవుడు అనుగ్రహించిన ప్రతి దాన్ని అనుభవిస్తూ నాకు దేవుడు అక్కర్లేదంటే దేవుడు ఏం చేస్తాడు తెలుసు ఎవరై నువ్వే నాకు అక్కర్లేదురా నువ్వే నాకు అక్కర్లేదు దేవుడే కనుకంటే లాస్ ఏంజల్స్ కి ఏ గది పట్టిందో ఆ